ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం తండ్రి లేని వారికి తండ్రి మన ప్రభువే. తండ్రి లేని వారికి తండ్రి మన ప్రభువే. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం అరవై ఎనిమిదో కీర్తన ఐదో వచనం. తన పరిశుద్ధాలయందు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండకు న్యాయకర్త అయినాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డ చదవబడినటువంటి భాగంలో తన పరిశుద్ధాలయంలో ఉన్నటువంటి దేవుడు తండ్రి లేని వారికి తండ్రిగా మరి వితంతువులు అనగా విధవరాండకు న్యాయకర్తగా ఉన్నట్లుగా చూస్తాం. ఇది దేవుడు అనాథులుగా తండ్రిగా మరియు విధవరాండకు న్యాయం చేసేవాడుగా ఉన్నట్లుగా దేవుని వాక్యలు చూస్తున్నాం. తండ్రి లేని వారికి తండ్రి మన ప్రభు అనాథుల్ని దిక్కులేని పిల్లల్ని తండ్రిగా వ్యవహరిస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఒకవేళ దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు తండ్రి తండ్రి లేని వాడుగా ఉన్నావేమో, ఒకవేళ తల్లి ఇద్దరూ కూడా లేకుండా ఉన్నారేమో, అయినప్పటికీ పర్వాలేదు, ఆయన పరమందు నీకు తండ్రిగా తల్లిగా నీకు ఉంటాడు. వితంతువులు వితంతువులకు లేక విధవరాండకు న్యాయకర్తగా ఉంటాడు. దేవుడు విధవరాండకు న్యాయాన్ని అందించి వారి పక్షాన్ని నిలబడతాడని దేవుని వాక్యం చూస్తున్నాం. దేవుని పరిశుద్ధ స్థలము ఈ కరుణా న్యాయం కలిగిన దేవుడు తన పరిశుద్ధాలలో ఉండేటువంటి దేవుడు ఆయన తప్పకుండా విధవరాల పట్ల కృప చూపించి వాళ్ళకి న్యాయం చేస్తున్నట్లుగా చూస్తున్నాం. గై బ్రయంట్ గై బ్రయంట్ అనేటువంటి సోదరుడు ఒక ఒంటరి మరియు తన సొంత పిల్లలు లేకుండా న్యూయార్క్ నగరంలోని శిశు సంక్షేమ విభాగంలో పనిచేసేవాడు. ప్రతిరోజు అతను పెంపుడు తల్లిదండ్రుల కోసం ఆ తీవ్రమైన అవసరతను ఎదుర్కొన్నాడు మరియు దాని గురించి ఏదైనా చేయాలని నిర్ణయించుకున్నాడు. ఒక దశాబ్దానికి పైగా బ్రయంట్ యాభై మందికి పైగా పిల్లల్ని పోషించాడు. ఒకప్పుడు ఒకేసారి తొమ్మిది మందిని చూసుకున్నాడు. నేను తీరిన ప్రతిసారి ఒక పిల్లవాడు ఉండడానికి స్థలం కావాలని బ్రయంట్ వివరించాడు. మీ ఇంట్లో మరియు మీ ఆ హృదయంలో మీకు స్థలం ఉంటే మీరు దీన్ని మీరు దీన్ని చేయండి. మీరు దాని గురించి నిజంగా ఆలోచించరు. పెంపుడు పిల్లలు పెరిగి వారి సొంత జీవితాన్ని స్థాపించుకున్న తర్వాత కూడా వారు ఇప్పటికీ బ్రయంట్ అపార్ట్మెంట్ యొక్క తాళపు చెవిని కలిగి ఉండేవారు. మరియు తరచుగా ఆదివారం నాడు పాప్స్ పాప్స్తో భోజనం కోసం తిరిగి వచ్చేవారు. బ్రయంట్ చాలామందికి తండ్రి ప్రేమను చూపించాడు. దేవుని బిడ్డ, మీ చుట్టూ అనేక మంది తండ్రి లేని బిడ్డలు మరి తల్లిదండ్రులు లేని బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వారి పట్ల మీరు దయ చూపిస్తున్నారా? వారి పట్ల కృప చూపిస్తున్నారా? వారికి మీరు ఏదైనా తగిన సహాయం చేసి వారి పట్ల వారికి వారి ఆకలిని తీర్చగలుగుతున్నారా? మర్చిపోయినా లేదా ప్రక్కన పెట్టబడిన వారందరినీ దేవుడు వెంబడిస్తాడు. అనగా మరి ఆ విడవబడిన వారిని దేవుడు వెంబడించి వారిని ఆదరించే దేవుడుగా ఉన్నట్లుగా దేవుని వాక్యం చూస్తున్నాం. కొంతమంది విశ్వాసులు ఈ జీవితంలో తమను తాము నిరుపేదలుగా మరియు దుర్బలుగా భావించినప్పటికీ ఆయన ఆయన వారితో ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుని స్తోత్రం. దేవుడు తండ్రి లేని ఒక తండ్రి అని ఈ అరవై ఎనిమిది కీర్తన ఐదో వచనం చూస్తున్నాం. ఎంత గొప్ప విశేషం అండి. తండ్రిలాగా మనల్ని ఆదరించే దేవుడు, తండ్రిలాగా మనం బలపరిచి మన ప్రతి అవసరతను దేవుని బిడ్డ మిమ్మల్ని తీర్చే దేవుడు. ఒకవేళ ఈ ఉదయకాలంలో నాకు తండ్రి లేదు, నాకు తల్లి లేరు, నేను అభాగ్యుడిని అయిపోయాను, నేను మరి దిక్కులేని వాడిని అయిపోయాను అనుకోవద్దు. దేవుని బిడ్డ, పరమందు తండ్రి నీకు తండ్రిగా ఉన్నాడు. ఒకవేళ నువ్వు భర్త లేకుండా ఉన్నావేమో సహోదరి, నీకు ప్రభు పరమందుండి కూడా నిన్ను సృష్టించేవాడు నీకు భర్త అయినాడని దేవుని వాక్యం చూస్తాం. కనుక దేవుని బిడ్డారా, నిర్లక్ష్యం లేదా విషాదం ద్వారా మనం ఒంటరిగా ఉన్నట్లయితే దేవుడు ఇప్పటికీ అక్కడే ఉన్నాడు, మన వద్దకు చేరుకుంటాడు, మనల్ని దగ్గర తీసుకొని మన ఆశను ఇస్తాడు. నిజానికి దేవుడు కుటుంబాల్లో ఏకాంగ సంస్థలుగా చేయడు అనేటువంటి విషయాన్ని కూడా ఈ యొక్క కీర్తన అరవై ఎనిమిదో కీర్తన ఆరో వచనం చూస్తున్నాం. యేసు ప్రభులు ఇతర విశ్వాసులు మన ఆధ్యాత్మిక కుటుంబాన్ని కలిగి ఉన్నారు. మన సవాళ్ళతో కూడిన కుటుంబ కథనాలు, మనం ఒంటరితనం, మనం విడిచిపెట్టడం లేదా మన సమ సంబంధ లోపం ఏదైనా కావచ్చు. అయితే మనం ప్రేమించబడ్డామని తెలుసుకోవచ్చు. దేవునితో మనపై ఇక తండ్రి లేని వారం కాము. దేవుని బిడ్డ, ఒకవేళ నేను నాకు తండ్రి లేడు, తల్లి లేరు అనుకుంటున్నామో, ఇక నువ్వు తండ్రి లేనివాడు కాదు, పరమందు ఉండు తండ్రి నీకు తండ్రిగా ఉన్నాడు. ఒకవేళ నువ్వు విధవరాలుగా ఉన్నావేమో, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయినాడు. ఈ వాగ్దానం పట్టుకొని దేవుని బిడ్డ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుడు నీకు ప్రతి అవసరం తీరుస్తాడు, అద్భుతాలు చేస్తాడు. నీకు తండ్రిగా, భర్తగా, తల్లిగా ఉండి అన్ని విషయాలు దేవుడు కృప చూపిస్తాడు. విశ్వాసంతో ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించుగాక. ప్రా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, తండ్రి లేని వారికి నువ్వు తండ్రిగా ఉంటావని, విధవరాలకు న్యాయకర్తగా ఉంటానని గొప్ప వాగ్దానం ఈ ఉదయకాలంలో మాకు ఇచ్చావు నాయన. ఈ వర్తమానం ఉంటున్న బిడ్డల్లో ఎంతమంది తండ్రి లేక, తల్లి లేక, భర్త లేక, విధవరాలుగా, దిక్కులేని బిడ్డలుగా నాయన మరి నాయన న్యా అన్యాయం ఎదుర్కొంటున్నారు. మా తండ్రి, వారి పట్ల మీరు కృప చూపించండి, సహాయం చేయండి, వారిని మీరు పోషించండి, సంరక్షించండి, విధవరాల పక్షం న్యాయం జరిగించుకోండి ప్రభా. నీకు వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారికి రావాల్సిన దీవెన మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించినాను. ఎవరైతే ఐసీయూలు సీరియస్ కండిషన్లు, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, మా తండ్రి జ్వరాలతో, టైఫాయిడ్స్తో, నాయా ఆయా రోగాలతో బాధపడుతున్నారు, ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకోండి. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వరకు కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు యేసునామములో వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకుని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి ఏరి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమెన్.